అందుకామె నీ దేవుడైనా అంటే ఏలియాని చూడంగానే ఇతను ఇశ్రాయేలీయుడని, ఏలియాని చూడంగానే ఆయన డ్రెస్సును బట్టి ఆయన ఒక దేవుని సేవకుడని అర్థమైపోయింది ఆవిడికి, అర్థమైపోయింది ఆవిడికి అర్థమైపోయి నీ దేవుడైన యెహోవా జీవముతోడు ఒట్టు, తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే కానీ అప్పం ఒక్కటైన లేదు. మేము చావుకు ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకుని వాళ్ళని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చెను. అదే పొజిషన్లో నువ్వు ఉంటే అయ్యో దేవుని చిత్తం కాదేమో ప్రభా, సారీ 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 అని ఉండేవాళ్ళం మనం. కానీ ఏలియా తాను ఏర్పరచుకున్నటువంటి ప్లాన్ నమ్మాడు కాబట్టి అస్సలు కూల్. ఆవిడ పచ్చి బూతులు తిట్టిన మొహమే థూ అని ఊసిన మనం నెక్స్ట్ డైలాగ్ అని తెలుసా? అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నన్ను భయపడకొద్దు, పోయి నువ్వు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకురమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. సర్లే అంటే ఎంత కూల్గా మాట, పచ్చి బూతులు తిట్టేసిన తర్వాత పర్లేదులే కానీ భయపడద్దా, ఏం టెన్షన్ పడద్దు, నువ్వు వెళ్ళు, నేను చెప్పినట్లు నువ్వు చేసి, జాగ్రత్త వినండి, నేను చెప్పినట్లు చేసి, జాగ్రత్త వినండి, నేను చెప్పినట్లు చేసి ఫస్ట్ రొట్టి నాకేవు, ఫస్ట్ రొట్టి నాకేవు, ఆ తర్వాత మీరు తినండి. దేవుడు చెప్తున్నాడు, నీ ఇంట్లో పిండి అయిపోదు, మీ ఇంట్లో నూనె అయిపోదు, భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనెను. ఎంత దమ్ముండాలండి ఏలియాకి అలాంటి ప్రశ్న అంటానికి. ఎంత దేవుడితో కనెక్షన్ ఉంటే అలాంటి మాట అంటాడండి ఆయన. మీ ఇంట్లో పిండి అయిపోదో, మీ ఇంట్లో నూనె అయిపోదో, అయితే ఒక్కటి ఫస్ట్ రొట్టె నాకు ఇవ్వాలి. దేవుడు దాంట్లోంచి ఒక పాఠం నేర్పిస్తున్నాడు, మీరు కూడా నేర్చుకుంటే బాగుంటుంది. మనందరం కూడా దేవునికి కానుకిస్తాం, నెలవారీ కానుకిస్తాం, కొంతమంది దాన్ని దశం భాగం అంటారు. ప్రతి ఆదివారం కానుకిస్తాం, సేవకులు మనకి ఇంటికి వస్తే కూడా వాళ్ళకు కూడా కానుకిస్తాం. అయితే నేను ఒక్క మాట అడుగుతాను, మీరు కానుకిస్తున్నారు, మీరు నేనేం కాదనట్లేదు, ఎంత ఇస్తున్నారో అందరికీ తెలుస్తుంది, కానీ ఒకటి మాత్రం మీకు దేవుడికే తెలుస్తుంది ఎలా ఇస్తున్నారు అనేది. ఏంటి సార్ ఎలా ఇచ్చేదని అంటే ఓ మాట చెప్తాను చూడండి. నాకు పదివేల రూపాయల జీతం, పదివేల రూపాయల జీతం వచ్చింది. చూడండి నేను ఎలా ఆలోచిస్తాను. పదివేలు వచ్చింది, నాలుగు వేలు ఇంటద్ది, రెండు వేలు కిరాణా కొట్టుకి, వెయ్యి రూపాయలు పిల్లల బడికి, వెయ్యి రూపాయలు టెలిఫోన్ బిల్లు అవన్నీ, ఈ వెయ్యి రూపాయలు దీనికి దానికి, ఇక చివరికి మిగిలింది తొమ్మిది వందలు. ఈ తొమ్మిది వందలు దేవుని సేవకే. నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు ఇదిగోండి సార్ తొమ్మిది వందలు. పాస్టర్ గారికి కనబడేది తొమ్మిది వందలు, కానీ దేవుడికి కనబడేది నీకు కావాల్సిన అన్ని తీసుకొని మిగిలిపోయింది నాకు పెట్టావు.
నువ్వు కావాల్సినన్ని తీసుకొని మిగిలిపోయింది నాకు పెట్టావు, గీకి పెట్టావు, కింద మాడు పెట్టావు నాకు, తేటంతా నువ్వు వేసేసుకున్నావు, మంచిదంతా నువ్వు తీసేసుకున్నావు, మిగిలిపోయింది నాకు పెట్టావు. అది దేవుడికి తెలుసుద్ది. నువ్వు డ్రామా ఆడొద్దు. ఎప్పుడిచ్చావు? డబ్బుల విషయం వదిలే, దేవుడికి సమయం ఎప్పుడు ఇస్తే బాగుంటుంది? పొద్దున్నే శ్రేష్టమైన సమయాన్ని దేవుడికి ఇస్తే బాగుంటుందిగా. ఎవ్వో ఒక గంట తర్వాత, ఒక అరగంట తర్వాత ఫోన్ వచ్చింది, కాస్త చూద్దాం, మెసేజ్ చూద్దాం, అయ్యో టైం అయిపోయింది, దారిలో చూద్దాం, అయ్యో అయిపోయింది, రాత్రి చూద్దాం. పడుకునే ముందు బైబిల్ తీసి రెండు వచనాలు చదివి మోకరించి ప్రార్థన చేయడానికి బద్ధకం అయ్యి నీకున్నటువంటి నీరసాన్ని బట్టి దుప్పటి కప్పుకొని పడుకొని, ప్రభా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, రేపు పొద్దున ప్రార్థన చేస్తానని ఎన్నిసార్లు అన్నా? You did not give the time which God wanted. మొదట నాకేవు, గివ్ మీ the first. ఇందా కుర్రోళ్ళు ఎవరో కుర్రోడు ప్రశ్న అడిగాడు, మొదటగా దేవుని రాజ్యం ఎతకడం అంటే ఏంటి అని. మొదటి స్థానాన్ని దేవుడికి ఇవ్వటమే మొదటగా దేవుని రాజ్యం ఎతకడం. నీ ప్రేమలో మొదటి స్థానం దేవుడికే, నీ యొక్క ప్రణాళికలో మొదటి స్థానం దేవుడికే, నీ రోజులో మొదటి స్థానం దేవుడికే, నువ్వు ఇచ్చే దాంట్లో మొదటి స్థానం దేవుడికే. Give to God. ఎందుకు ఇస్తావో తెలుసా? ఆయన ఇచ్చాడు కాబట్టి. ఈరోజు దేవుడు నాకు ఇచ్చాడు, అందుట్లో మొదటి దేవుడికి ఇచ్చేస్తా. ఈ జీతం నాకు దేవుడు ఇచ్చాడు, మొదటి దేవుడికి ఇచ్చేస్తా. ఏలియా అంటున్నాడు, మొదట నాకే. అర్థమవుతుందా? ఆమె అన్యురాలు, ఆవిడకేం తెలీదు. పైగా ఆవిడ చెప్తుంది, మా ఇంట్లో ఉన్నది ఇదే పిండి, ఈ చివరి రొట్లు చేసుకొని రెండు, ఒక రొట్టి నా కొడుకు, ఒక రొట్టి నేను తినేసి ఎంతకాలం బతకగలితే అంతకాలం బతికి చచ్చిపోదాం అనుకున్నాం. దాంట్లో మొదటి రొట్టి నీకు ఇచ్చేస్తే మేమేం తినాలరా, మేమేం తినాలి? కానీ ఆవిడ ఒకే ఒక మాట పట్టుకుంది, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. గుర్తుపెట్టుకోండి, విశ్వాసాన్ని మనం కనపరిస్తే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా విశ్వాసాన్ని కనపరుస్తారు. మీలో చాలామంది అనే మాట ఏంటంటే, సార్ మా ఆఫీస్లో వాళ్ళకి సువార్త ఎలా చెప్పాలండి, మా ఆఫీస్లో వాళ్ళకి ప్రభువుని ఎలా పరిచయం చేయాలండి. ఏం చెప్పొద్దండి, జీవించి చూపించండి. ముందు జీవించి చూపించండి. మీరు నిగ్రహశక్తి కలిగి విశ్వాసంలో జారిపోకుండా మీ పని కష్టపడి చేస్తూ మీరు జీవిస్తున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని చూసి వేరుగా ఉన్నారు అని వాళ్ళే మీ దగ్గరకు వచ్చి అడుగుతారు. వాళ్ళే వాళ్ళే నీ విశ్వాసం వాళ్ళకి విశ్వాసం పుట్టించేది అవ్వాలి. నీవు మాట్లాడే తీరు వాళ్ళని సవాలు చేసేది అవ్వాలి. జీవము కలిగినటువంటి దేవుడు ఇస్తాడు నీకు.
అనేక దినాలు బతికేశారు. ఏలియా గారు ఎక్కడున్నారంటే ఈ విధవరాలు ఇంట్లో ఉండేవాళ్ళు. అది బహుశా మధ్యధరా సముద్రపు ఒడ్డున ఉండే ఇల్లు అనుకుంటా. అలాంటి ఇళ్ళల్లో ఇల్లుకి సూరు పైకి ఉంటుంది, సూరికి ఒక ఐదు ఆరు అడుగుల కిందకి ఒక మిద్దు ఉంటుంది. మిద్దు అంటే ఏంటంటే కట్టెలు పెట్టేసి ఆ కట్టెల మీద తడికి లాంటిది పెట్టేసి పేడేసి మట్టేసి అల్లేస్తారు, అదొక అంతస్తు అయిపోద్ది. ఏలియా ఆ మిద్దు మీద ఉండేవాడు. దానికి మెట్లు బయటకుండే, ఇంటి బయటికి. ఈడెవడో కానీ ఇల్లు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, రే మన చెవులో పువ్వు పెడతానికి ఈయన ఇల్లు చూసి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని అనుకునే వాళ్ళు ఉంటారు మీలో కొంతమంది, నాకు తెలుసు. చాప్టర్ ఎండింగ్ దాకుంటే నేను అనుకుంటున్నానా ఉన్నదా లేదా మీకే అర్థమవుద్ది. అయితే ప్రస్తుతానికైతే వినండి. మనోడు పైన ఉండేవాడు, మెట్లు బయటకుండే, మెట్లు బయటికి, ఇది ఇల్లు అనుకోండి, మెట్లు బయటకుండే. ఎవడైనా పైనుంచి మిద్ది మీద నుంచి దిగి మళ్ళీ లోనకి రావాలన్నమాట ఇంట్లోకి. ఇది బాగా మెంటలు ఎక్కింది రే, ఈడు వెళ్ళి చూసి వచ్చినాడు మాట్లాడుతున్నాడు. నాకు తెలుసు మీరు అనుకుంటారు అలాగా అనుకోండి, చివరికి విషయం తేలుతుంది. ఓకే, బట్ అది విషయం. మెట్లు దిగి లోన రావాలి. నేను అనుకుంటాను రోజు ఆమె ఇంటి బయటికి వెళ్ళి రెండు మెట్లు ఎక్కి, అయ్యగారు ఏంటమ్మా, ఇగోండి రెండు రోట్లు, బాగుంది. రెండు రోజులు అయిన తర్వాత అయ్యగారు చాలా వందనాలు సార్, మీ దేవుడు ఎంత గొప్పోడు సార్, ఎంత గొప్పోడు. అవునమ్మా దేవుడు చాలా గొప్పోడు. అయ్యగారు ఏంటమ్మా, అయ్యగారు ఏంటమ్మా అంటే చిన్న మాట సార్. ఏంటి అంటే అయ్యగారు ఇప్పుడు నేను పిండి తీసుకొని మూడు రొట్టెలు చేస్తున్నానండి. ఫస్ట్ రొట్టె మీకు ఇస్తున్నానండి, సెకండ్ ఏమో మా బాబుకి ఇస్తున్నానండి, థర్డ్ ఏమో నేను తింటున్నానండి. ఇంకేంటి బాధ? అయ్యగారు అది కాదండి, ఈ మూడు రొట్టెలు మనం చేస్తాం కదండి, చేసేటప్పటికి పిండి అంతా అయిపోతుందండి, లోన ఖాళీగా ఉంటుంది, నూనె అంతా అయిపోతుంది, మరి నీకు ఇంకేంటి బాధ? అట్లా కాదు సార్, బాధ ఏం లేదు, అయిపోతుంది, తర్వాత రోజుకి వస్తుంది, మరి ఇంకేంటి బాధ? అది కాదు సార్, కొంచెం అప్పుడప్పుడు టెన్షన్ ఉంటుంది సార్. ఏం టెన్షన్? రేపు వస్తుందో లేదు పిండి అని. అంటే మనం నవ్వుతాడు మీకులాగా, ఏంటి సార్ నవ్వుతున్నారు? అయ్యి కాదులే, నేను కూడా ఒకప్పుడు ఇలాగే అడిగా, అడిగితే ఏ రోజుకి ఆ రోజు ఇస్తానులే పో అన్నాడు ఆయన. అవునా, మీకే ఏ రోజుకి ఆ రోజు మనం ఏం చేస్తాం సార్? అలాగే సార్, కొంచెం ఇప్పుడు అర్థం చేస్తూ ఉన్నాను సార్ రోజు అంతే. ఏం లేదమ్మా, నేను కూడా రెండు రోజులు మూడు రోజులు టెన్షన్ పడ్డాను, తర్వాత అలవాటు అయిపోయింది. అవునా, అంటే విశ్వాసం అలవాటైపోద్దా? అంతే, అలవాటైపోద్ది. ప్రతి దానికి దేవుడి మీద ఆనుకోవడం అలవాటైపోద్ది. ఇదే పాఠం. సరే అయిపోయింది. పదహారు వచనం, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారం తొట్లో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్లో ఉన్న నూనె అయిపోలేదు. ఇప్పుడు పదిహేడు వచనం, అంతటా ఎనిమిదో వచనం, పదిహేడు వచనం మొదటి మాట ఏంటి? అటు తర్వాత. అంటే మనోడు రెండో క్లాస్ పాస్ అయ్యాడు.
ఇప్పుడు మూడో క్లాస్కి వెళ్తున్నాడు. అందుకనే అటు తర్వాత ఇవి సెక్షన్స్ అనమాట. బైబిల్ చదివేటప్పుడు ఇలాంటి పదాల కోసం చూస్తే మనకు అర్థమవుద్ది. ఒకటో వచనం ఒకటి, రెండో వచనం నుంచి ఏడో వచనం దాకా ఒక భాగం, ఎనిమిదో వచనం నుంచి పదహారో వచనం దాకా ఒక భాగం, పదిహేడు వచనం నుంచి చివరి దాకా ఒక భాగం. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆయన కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడు. నేను ఒకేసారి సస్తే బాగానే ఉంటుంది, నాలుగు రోజులు ఏడ్చిపోవచ్చు. అయితే జబ్బు వచ్చింది అనుకో, ఆయన చూస్తూ ఏడవాలి, చూస్తూ ఏడవాలి. రోజు రొట్టెలు చేసేది, అయ్యా బాబు పరిస్థితి బాగాలేదయ్యా, రెండో రోజు అయ్యా కొంచెం బాబు పరిస్థితి, మూడో అయ్యా, రోజు రోజుకి వాల్యూమ్ పెరుగుతూ ఉంటుంది. ఒకరోజు అయ్యా ఏమైంది, పోయాడయ్యా. ఇది పరిస్థితి. ఆమె ఏలియాతో రోగి ప్రాణము నిలజాలనంత వ్యాధి గలవాడిని. ఇప్పుడు చూడండి, ఈ అమ్మాయి మూడు సార్లు మాట్లాడింది. మొదటిసారి మాట్లాడింది, నీ దేవుడే ఈ బాధ అంతా తెచ్చిపెట్టింది అని తిట్టింది. ఇప్పుడు రెండోసారి దైవజనుడా, ఆమె ఏలియాతో దైవజనుడా, జాగ్రత్త వినండి, ఆమె ఏలియాతో దైవజనుడా అన్నది పవిత్రంగా ఏమనలా. పాస్టర్ గారు ఇది పవిత్రం, ఏ పాస్టర్ ఇది పవిత్రం కాదు, రెండు పాస్టరే, బ్లాక్ అండ్ వైట్లా. అర్థమైందా? కాబట్టి మీరు ఒకవేళ పవిత్రంగా చదివేటప్పుడు ఆమె ఏలియాతో దైవజనుడా నా యొద్దకు నీవు రానిత్తం ఇలా చదివా అనుకో, ఏమర్థమవుతుంది నీకు? ఏమర్థమవుతుందండి మీకు? అసలు ఏమి ఎక్కదు. ఆ సన్నివేశంలో దిగిపోవాలి. ఆమె ఏలియాతో దైవజనుడా నా యొద్దకు నువ్వు రా నిమిత్తమేమి, నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా ఏంటే? అయ్యి ఏలియా పాపం ఏమన్నా పాపం మీద ప్రసంగం చేశాడా? నువ్వు పాపి అని ఏమన్నా తిట్టాడా? తిట్టలేదు కదా. ఈవిడేంత ఎంత కోపంతో తిట్టేసింది, నా పాపం అంతా బయట పెట్టేశావు, నీ ఎక్కడ బయట పెట్టాడు మనోడు? ఏమన్నా బయటికి వెళ్ళి చెప్పాడా? చెప్పలేదు కదా. జాగ్రత్త వినండి, జాగ్రత్తగా వినండి ఈ మాట. మీరు విశ్వాసులు, అవిశ్వాసులైన కొలీగ్స్ మధ్యన మీరు జీవిస్తున్నారు. మీరు విశ్వాసులు, అవిశ్వాసులైనటువంటి ఫ్రెండ్స్ మధ్యన జీవిస్తున్నారు. నేను చెప్పే స్టేట్మెంట్ జాగ్రత్త వినండి. మీ అవిశ్వాస ఫ్రెండ్లు, మీ అవిశ్వాస కొలీగ్లు విశ్వాసి అయినటువంటి నీ జీవితం చేత డిస్టర్బ్ అవ్వకపోతే డిస్టర్బ్ అవ్వకపోతే దాని అర్థం ఏంటి తెలుసా? నువ్వు రాజీ పడిపోతున్నావు అని అర్థం. నువ్వు రాజీ పడిపోతున్నావు అని. విశ్వాసిగా ఎప్పుడు కూడా చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర ఛాలెంజ్ ఉంటుంది. వాళ్ళు అనే మాట ఏంటి తెలుసా? ఇప్పుడు సరదాగా వీళ్ళు అదేం సినిమా పుష్ప గురించి మాట్లాడుకుంటున్నారు అనుకోండి, ఆఫీస్లో పుష్ప గురించి మాట్లాడుకుంటున్నారు, అర్థమైందా? నలుగురు ఐదుగురు చాలా సీరియస్గా పుష్ప సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అంటే తెలుగులో నెంబర్ వన్, హాలీవుడ్ లెవెల్లో నెంబర్కి వెళ్ళిపోయింది అని మాట్లాడుకుంటున్నారు. నువ్వు ఈలోగా వచ్చావు, వచ్చిన తర్వాత కూడా దాక్కొచ్చా పుష్ప గురించి మాట్లాడుతున్నాం అని అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? నువ్వు ఇదివరకు పుష్ప గురించి మాట్లాడావు అనమాట.
అందుకే ఏం టెన్షన్ ఉండదు. అయితే నువ్వు విశ్వాసమైతే, నీ జీవనశైలి వేరైతే, నీ ప్రవర్తన వేరైతే, ఊరికే తర్వాత మాట్లాడదాం అది వస్తుంది. అది అది డిస్టర్బెన్స్ అంటే అది డిస్టర్బెన్స్ అంటే అది. ఐదుగురు లంచం తీసుకునేవాడు ఉన్నాడు, ఒక్కడే లంచం తీసుకునేవాడు ఉన్నాడు. లంచం తీసుకునేవాడు సీన్లోకి వస్తే ఈ ఐదుగురికి టెన్షన్ పుట్టుకొస్తుంది. అది విశ్వాసం అంటే. ఏలియా ప్రసంగం ఏం చేయాలా, భక్తి భావంతో జీవించాడు. ఈమెలో లేనిపోయినటువంటి గిలి పుట్టుకొచ్చింది. ఆ దేవుడిచ్చినటువంటి ఫుడ్ తిన్నాను, నా దేవుడిని కొలుస్తూ ఉన్నాను, అందుకే నా కొడుకు చచ్చిపోయాడు, నా పాపం బట్టే వీడు చచ్చిపోయాడని అర్థమైపోయింది ఆవిడికి. అయితే నెక్కడ చూడండి, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిట్లో నుంచి వాడిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి, మీకు ఇప్పుడు అర్థమైంది కదా నేను ఎందుకు పైన ఉన్నాడని చెప్పాను. సార్ మీరు వేరే చెప్పారు సార్, చెప్పాను కరెక్టే, ప్రస్తుతానికి హాఫ్ రివీల్ అయిందిగా వినండి. ఆయన వానిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద వాణ్ణి పరుండబెట్టి, అంటే మనోడికో మంచం ఉండేదన్నమాట. మనోడు రోజు ఈవిడికి రొట్టెలు ఇప్పిస్తున్నాడు, ఆవిడ మంచం ఇప్పించింది, ఆవిడ కూర్చున్నాడు ఆయన. అది మనోడి పరిస్థితి. అక్కడ కూడా ఒంటరిగా కూర్చొని దేవుని సన్నిధిలో గడపడం అనేది ఆయనకు అలవాటు అయిపోయింది. అలా ఉండి ప్రార్థన చేయటం చూడండి, దీన్ని యథార్థ ప్రార్థన అంటారు. యెహోవా నా దేవా, ఇది నా రేంజ్లో చదువుతాను. యెహోవా నా దేవా, ఏం చేశావు నువ్వు, ఏంటిది? ఈ అమ్మాయి ఇంటికి వస్తే వీళ్ళ బాబుని చంపేస్తే ఏం కావాలి? అది ఆయన ప్రార్థన. యెహోవా నా దేవా, నన్ను చేర్చుకునిన ఈ విధవరాలు కుమార్ని చంపినంతగా ఆమె మీదకు కీడు రాజేసిదివని యెహోవాకు మొర్రపెట్టి, అంటే అరిచాడు. దేవా ఏంటి నువ్వు చేసింది ఏంటి? సూపర్ అంటే మనవాడు ప్రేయర్ సూపర్. ఇక్కడేముందో అదే వచ్చింది ఇక్కడికి. ఏంటి ఇలా చంపేశావు అని అడిగాడు. నెక్స్ట్ చూడండి, ఇది యథార్థత అయితే ఇరవై ఒకటి, ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారు చాచుకొని, ఎందుకు చేశాడో మనకు తెలీదు, దాని గురించి నన్ను అడగొద్దు, నాకు తెలీదు, ఎవడో పోలేదు, నేను ఎవడ మీద పడుకోలేదు కాబట్టి నాకు తెలీదు. యెహోవా నా దేవా నా మొర ఆలకించి, ఈ సౌండ్ మారిపోద్ది ఈ స్లోగా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా. ఏమడుతున్నావా నువ్వు, ఏమడుతున్నావు నువ్వు? చచ్చిపోయాడు, అడిగి ప్రాణం ఇమ్మంటావేంటి నువ్వు? నువ్వు ఏంటి మాట్లాడుతుంది? ఒకవేళ ఏలియా గారు కనబడితే, ఏలియా గారు ఏంటి సార్ ఆ బాబు చచ్చిపోయాడు చచ్చిపోయాడు, ఎలా ప్రార్థన చేయబుద్ధి అయిందా? ఏమో సార్ అడిగేద్దాం అనుకున్నాను, అడిగేసాను ఏదో.
అంటే ఏమని అడిగచ్చా? జాగ్రత్త వినండి మాట. దేవుడి దగ్గరకు వచ్చి అడగాలనుకున్నది ఏదైనా అడిగేసేయండి, ఏదైనా అడిగేసేయండి. కానీ ఒక పని మాత్రం చేయొద్దు. నువ్వు ఇస్తావా సస్తావా అని మాత్రం అడగొద్దు. అడిగేయండి, ప్రభా నాకు ఇది కావాలనిపిస్తుంది అడిగేయండి. ప్రభా గుంటూరు ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాను ప్రభా, అడిగేయి, ఏదో అదే అడిగే. గుంటూరు ఎమ్మెల్యే అవ్వాలని ఇక్కడ ఉండే ప్రభా నీ దీనదోసరాల్ని నువ్వేం చెప్తా చేస్తానంటే అది డ్రామా. నీకు అర్థమైందా? ఎక్కడున్నది ఇక్కడికి వచ్చింది అనుకో దేవుడు హ్యాపీ ఫీల్ అవుతాడు, నా ముందు డ్రామా వేయట్లేదని. ఇక్కడేమో వాడు పెట్టుకొని ఇక్కడేదో పవిత్రమైన పదాలు పెడితే సరిపోయింది అనుకున్నారా? దేవుడు అది ఇష్టపడ్డు, యథార్థత ఇష్టపడతాడు ఆయన. ఎక్కడి నుంచి రావాలి అదే. మనోడు ప్రభా అన్ని లేపే ప్రభా, అన్ని చావులోంచి పైకి లే ప్రభా అని అడిగాడు. ఈ ప్రార్థన విన్నప్పుడు నాకు చాలా టెన్షన్ వచ్చింది, ఇలా ప్రార్థన చేయొచ్చా అని. అయితే ఈ ప్రార్థన గురించి దీని గురించి నాలుగైదు కామెంటరీలు చూస్తే ఒక ఆయన ఒక రెఫరెన్స్ ఇచ్చాడు. ఇస్తే నాకు పిచ్చెక్కింది. ఈ బయట ఒక ఆయన పుస్తకం పట్టుకొని ఉంచుంటాడు బయట, ఆయన పేరు మార్టిన్ లూథర్. పుస్తకం పట్టుకొని ఉంచుంటాడు అంటే ఆయన మనిషి అనుకోవద్దు, బొమ్మ, బయట నుంచి ఉంటాడు. ఆయన పేరు మార్టిన్ లూథర్, ఓ పుస్తకం పట్టుకొని ఉంటాడు. ఈ మార్టిన్ లూథర్ గారు పదిహేను వందల నలభైలో ఫిబ్రవరి మాసంలో ప్రార్థన చేశాడు. పదిహేను వందల నలభై ఫిబ్రవరిలో ఈ మార్టిన్ లూథర్ గారు ఓ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన అంటే చెప్తాను. ఆయనకు ఒక సెక్రటరీ ఉన్నాడు. ఆ సెక్రటరీ పేరు ఫ్రెడ్రిక్ మైకోనియస్. ఫ్రెడ్రిక్ మైకోనియస్ కావాలంటే గుర్తుపెట్టుకోండి, ఫ్రెడ్రిక్ మైకోనియస్ మార్టిన్ లూథర్ అని కనుక గూగుల్ కొడితే పదిహేను వందల నలభై సంవత్సరం ఫిబ్రవరిలో ఏం ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన ఉంది అందులో. ఏమి జరిగిందంటే ఫ్రెడ్రిక్ మైకోనియస్కి జబ్బు వచ్చి చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. రేపో మాపో చచ్చిపోతానని ఆయన ఉత్తరం రాశాడు మార్టిన్ లూథర్ గారికి. ఏమని? అయ్యగారు నేను మీ సెక్రటరీని, ఇప్పటిదాకా నమ్మకంగా మీ సెక్రటరీగా పనిచేశాను, నన్ను క్షమించాలి, దేవుడు నన్ను పిలిచేస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, మీ ప్రాజెక్టు పూర్తి కాకముందే మిమ్మల్ని వదిలేస్తున్నందుకు నన్ను క్షమించండి అని ఒక ఉత్తరం రాసి పంపించాడు. ఒక కుర్రోడు తీసుకెళ్ళి మార్టిన్ లూథర్ గారికి ఇచ్చారు. మార్టిన్ లూథర్ కొంచెం ముక్క పంట, ఏంట్రా అన్నాడు. సార్ ఫ్రెడ్రిక్ మైకోనియస్ గారు ఇచ్చారండి అని అంటే మనోడు తీసి చదివాడంట. చదివి ఆ ఉత్తరాన్ని గట్టిగా నలిపేసి ఇసిరి కొట్టాడంట మూలకి. ఇసిరి కొట్టి, దేవా ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఫ్రెడ్రిక్ మైకోనియస్ మీద నా నమ్మకం అంతా, ఆడు వెళ్ళిపోతే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలా, ఒకసారి నా మీద కరుణించవా, ఆడు చచ్చిపోకుండా చేయలేవు నువ్వు అని గట్టిగా అరిసి, దేవా నీ కృపతో వచ్చి మాట్లాడుతున్నాను, ఫ్రెడ్రిక్ మైకోనియస్ చచ్చిపోయాడనే వార్త నా జీవితంలో ఎప్పుడు నేను వినకూడదు అని ఆ ప్రార్థనంతా ఒక కాగితం మీద రాసి పంపించాడంట. ఈడు వెళ్ళాడు. ఈడు వెళ్ళే లోపల ఆడు పోయాడు. ఎవడో? ఫ్రెడ్రిక్ మైకోనియస్. ఆడు పోయాడా అని అన్నాడంట. బాబో కుదరదు, ఆయన ముక్కోపి నేను లోనకి వెళ్తాను, నువ్వు వెళ్ళి ఏం చేస్తావంటే ఏమో ఆ ఉత్తరం పక్కన పెట్టి వస్తాను అన్నాడంట. ఆడి దిండి పక్కన ఆ ఉత్తరం పెడితే పావు గంట తర్వాత ఆడు లేచాడంట.
అక్కడితో ఆగిపోవద్దు, జాగ్రత్త వినండి. ఫ్రెడ్రిక్ మైకోనియస్ పదిహేను వందల నలభై ఆరులో చచ్చిపోయాడు. ఎప్పుడో తెలుసా? మార్టిన్ లూథర్ చచ్చిపోయిన రెండు నెలలకు చచ్చిపోయాడు. మార్టిన్ లూథర్ ఫ్రెడ్రిక్ మైకోనియస్ చచ్చిపోయాడనే వార్త వినలేదు. అప్పుడు అర్థమైంది, దేవుణ్ణి ఎక్కడున్నది ఏదైనా అడిగేయచ్చు అని. ఏదైనా అడిగేయచ్చు. అడిగి నీ చిత్తమైతే, నీ చిత్తమైతే అడిగే. నువ్వు ఎక్కడ బిగపట్టుకొని ఏం లేదులే ప్రభా అని డ్రామా వేస్తే ఎట్లాగా? డ్రామా వేస్తే ఎలాగా? యథార్థత. ఏలియా అలా ప్రార్థన చేశాడు. అలా చేస్తే యెహోవా నా దేవా నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, చూడండి, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు, మీరు టెన్షన్ పడిపోయి ప్రాణం రానిచ్చినప్పుడు అనే దాని మీద హైలైట్ అయ్యారు. కానీ నేను అక్కడ హైలైట్ అవ్వట్లా, నా హైలైట్ ఏంటి చూస్తాను చూడండి మళ్ళీ ఇరవై రెండో వచనం. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి, నా హైలైట్ అంతా ఇదే, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి. ఏంటండి ఇది? ఇది ఎలా ఉంది తెలుసా? దేవుడేదో ఆయన వెయిటింగ్ వెయిటర్ లాగా, ఆ బాబు ఏం కావాలి, రెండు ప్లేట్ ఇడ్లీ, అలాగే రే ఏలియా గారు రెండు ప్లేట్ ఇడ్లీ అంట అని యేసు ప్రభు తెచ్చి ఇచ్చేసినట్లు. నీకు అర్థమైందా? ఏలియా గారు చెప్పేశారు ఇచ్చేసాడంట. ఏలియాను ఒకవేళ కనబడితే ఏంటయ్యా నువ్వు అడిగావని ఇచ్చేసాడు, కాదులే అదే దాని ప్రేమ, ఆయన ప్రేమ అలాంటిది అలా ఇచ్చాడు అంతే, ఆయన కృపదే. ఏదో నేను అడిగిందని ఇచ్చేటివేంటి? నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా, మీలో కొంతమంది మీ ప్రార్థనని హైలైట్ చేస్తారు. సాక్ష్యం చెప్పేటప్పుడు ఎలా చెప్తారు తెలుసా, మూడు నెలలు బాగా ప్రార్థన చేశా అప్పుడు ఇది వచ్చింది అంటే ప్రార్థన తెచ్చిందా నీకు దేవుడు ఇచ్చాడా? మరి ప్రార్థన ఎందుకు అంత హైలైట్ చేసావు? ప్రార్థన ఎందుకు అంత హైలైట్ చేసావు? ప్రార్థన చేశానని చెప్పుకొని ఎందుకు గర్విస్తున్నావు? ఎందుకు? ఇచ్చేది దేవుడా నీ ప్రార్థన? దేవుడి కంటే మించి ఉండగలిగేది ఏది లేదు ఈ లోకంలో. దీన్ని మీకు అర్థం అవడానికి కూడా చెప్తానే ఎలా ఉంటుందో. అంటే దేవుడు ఎందుకు అలాంటి పదం ఉపయోగించాడు. మొన్న మే పద్దెనిమిదో తారీఖు నా పుట్టినరోజు అయింది. నాది అరవయో పుట్టినరోజు. నాకు ఇప్పుడు అరవై ఏళ్ళు దాటాయి. మే పద్దెనిమిదో తారీఖు. మే పదిహేడో తారీఖు దాకా మా ఇంట్లో క్యాంప్ జరిగింది, రిట్రీట్. నా కూతురు అమెరికా నుంచి యాక్చువల్గా పద్దెనిమిదో తారీఖు రావాల్సింది పదిహేడో తారీఖు వచ్చింది. ఆ టికెట్ మార్చుకొని వచ్చేసింది. ఎందుకు వచ్చామమ్మ అంటే చెప్పలేదు, పొద్దునే వచ్చింది. తర్వాత నేను క్యాంపులో ఉన్నప్పుడు వీళ్ళంతా బయటికి వెళ్ళారు. సాయంత్రం క్యాంప్ అయింది, వాళ్ళతో వెళ్తా మాట్లాడాను. రాత్రి పదకొండు అయిపోయింది. పప్ప పైకి రండి అన్నారు. అంటే పైకి వెళ్తున్నాను మా ఇంటికి. పైకి వెళ్తా ఉంటే దారిలో ఒక బ్లేజర్ ఇచ్చారు, ఇది వేసుకోండి పప్ప అన్నారు. అంటే బూడిద రంగు బ్లేజర్ బాగుంది వేసుకోవడానికి. ఎక్కడదమ్మా అంటే వేసుకో పాప అని అన్నారు. అంటే వేసుకున్నాం. పైకి వెళ్ళా, సర్ప్రైజ్ పార్టీ.
బయట ఏమి లేదు, రూఫ్, లైట్లు గీట్లు పెట్టారు, ఒక కేక్ ఉంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి, బుడగలు ఉన్నాయి, హడావిడి హడావిడిగా ఉంది. సరే, ఆ రోజు రాత్రి కేక్ కోసారు, చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా సీక్రెట్ తెచ్చారు, వాళ్ళందరూ నాకు విషెస్ చెప్పారు, అంతా అయిపోయింది. రాత్రి వెళ్ళి పడుకొని నిద్రపోయిన అయిపోయింది అయిపోయింది. పొద్దున్న లేచి ఏదో పని కోసం నేను పర్సులో నా క్రెడిట్ కార్డు కోసం చూస్తే దొరకట్లా. ఓ పావు గంట తర్వాత దొరికింది. వీళ్ళు కేకు కొన్నది నా డబ్బులతోనే, బ్లేజర్ కొన్నది నా డబ్బులతోనే, హడావిడి చేసింది నా డబ్బులతోనే, పైగా హడావిడి చేసి హ్యాపీ బర్త్డే అని మరి ఇచ్చారు, మా గిఫ్ట్ అన్నట్లు ఇచ్చారు. అర్థమైందా నీకు? అయితే ఒక్క మాట చెప్తున్నాను, తండ్రిగా తండ్రిగా దాంట్లో నాకు అనుభూతి ఉన్నది, నాకు అనుభూతి ఉంది. ఇహలోకపు తండ్రి తన క్రెడిట్ కార్డుతో బ్లేజర్ కొనిస్తే అంత ఆనందమైతే, పరలోకపు తండ్రి శక్తితో మనం చేసే పనులకి దేవుడికి ఇంకెంత ఆనందం వస్తుంది. ఒక విధంగా ప్రార్థన అంటే దేవుడు మనకి తన క్రెడిట్ కార్డు ఇచ్చినట్లే, దీన్ని గీకు వస్తుందా, దీన్ని గీకు. అందుకే దేవుడు ఏలియాని ముద్దుగా మాట్లాడుతున్నాడు. ఏలియా అడిగాడు కదా, అందుకు ఇచ్చేసా. అసలు ఏం మనిషి అండి ఆయన, ఏం దేవుడు అండి ఆయన. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఇప్పుడు చూడండి ఇరవై మూడు వచనం. ఏలియా ఆ చిన్నవాణ్ణి తీసుకొని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించెను. ఇప్పుడు మీరు చెప్పండి, మెట్లు బయటకు ఉన్నాయా లోనకున్నాయా? అది విషయం. ఆయన మెట్లు దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుతున్నాడు అని చెప్పెను. మూడోసారి అమ్మాయి మాట్లాడుతుంది. మొదటిసారి తిట్టింది దేవుణ్ణి, రెండోసారి తిట్టింది ఏలియాని, మూడోసారి ఆ స్త్రీ ఏలియాతో నీవు దైవజనుడివై ఉన్నావనియో. రెండోసారి తిట్టి తిట్టినప్పుడు దైవజనుడా, అది కోపం, అది ఎటకారం, అది సెటైర్. ఇక్కడ అది కాదు. నీవు దైవజనుడివై ఉన్నావనియో, నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియో ఇందుచేత నేను ఎరుగుదును. ఈ మూడు సంవత్సరాల్లో ఆ అమ్మాయి మారుమనసు పొందిందంటారా? పొందింది. ఈ మూడు సంవత్సరాల్లో ఏలియా గారు సువార్త చెప్పారా? చెప్పలా. మరి ఏం చేశారు? బతికి చూపించారు. దేవుడికి కావాల్సింది అది, దేవుడికి కావాల్సింది అది. బతికి చూపించు, ఎవడు కాదనలేడు. సువార్త చెప్తే కాదంటారు, కరపత్రాలు ఇస్తే మొహం మీద కొడతారు, రోడ్డు మీద మైకుతో చదువుకుంటూ ఉంటే వినపడకుండా వెళ్ళిపోతారు. కానీ జీవితాన్ని చూపిస్తే ఎక్కడికి వెళ్ళలేరు.
ఎక్కడికి వెళ్ళారు? ఆ జీవితపు ప్రభావంలో ఇరుక్కుపోయినప్పుడు నీ నోటమ్మట వచ్చేటువంటి ఒక్క మాట చాలు, పని అయిపోతుంది. ఏలియా ఆమెను ప్రభు దగ్గరికి నడిపించాడు. దేవుడు ఈ మూడు సంవత్సరాల తర్బీదులో ఏలియాని చేసిందల్లా ఏంటి తెలుసా? ఒంటరివాణ్ణి చేసి విశ్వాసంలో పెంచి, క్రిటికల్ ప్రదేశానికి పంపించి ఇంకా విశ్వాసంలో పెంచి, ఎవరింట్లో ఉంటున్నారో వాళ్ళ బాబుని చంపేసి ఇంకా విశ్వాసంలో పెంచి, విశ్వాసపు స్థాయి ఒక చోటుకు వచ్చిన తర్వాత పద్దెనిమిదో అధ్యాయంలో కర్మేలు పర్వతం మీద ఆహాబుని ఎదుర్కోవడానికి నిలబెట్టాడు ఆయన. ఇది ఆయన చేసినటువంటి ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ my friends, దేవుడు మన జీవితం మారాలని కోరుకుంటున్నాడు, మన క్యారెక్టర్ మారాలని కోరుకుంటున్నాడు, మన పర్సనాలిటీ పవిత్రపరచబడాలనుకుంటున్నాడు. మనం మాదిరికరమైన జీవితం జీవిస్తే ఆ జీవితాన్ని దేవుడు దేనికైనా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడికి మినిస్ట్రీ కాదు ఇంపార్టెంట్, మినిస్టర్, సేవకుడు. How is your life? ఏలియాని దేవుడు తర్బీదు చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చాడు. ప్రభా, ఏలియాలాగా నీకు ఉపయోగపడే పాత్రగా నన్ను తర్బీదు చేయి ప్రభా. నన్ను కొట్టు, నన్ను ఇబ్బంది పాలు చేయి, నన్ను సమస్యల్లోకి నెట్టు, ఇబ్బందులు తీసుకురా, వాటన్నిటి మధ్యన నన్ను వదిలిపెట్టుకొని వెళ్ళిపోవద్దు ప్రభా, వదిలిపెట్టి వెళ్ళిపోవద్దు. నన్ను బలోపేతం చేయి, అనుభవాల ద్వారా బలోపేతం చేయి, అనుభవాల ద్వారా నీకు దగ్గరగా ఉండేటట్లు చేయి. ఆ అనుభవాలు నన్ను ప్రభా ఒక ప్రత్యేకమైన స్థాయిలోకి తీసుకురాగలిగినట్లు చేయి ప్రభా. అప్పుడు నీకోసం నేను నిలబడతాను ప్రభా. I will stand for you. దేవుడు ఇలాంటి వ్యక్తి కోసమే ఎదురు చూస్తున్నాను అంటాడు ఎజెకియల్ గ్రంథంలో. పాడవుచున్నటువంటి దేశానికి నాకు మధ్యన ఉన్నటువంటి ఆ మధ్యలో ఉన్నటువంటి అగాధములో నిలబడే ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాను అంటాడు. Will you be that person? ఆ వ్యక్తిగా నువ్వు ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఆ వ్యక్తిగా నేను ఉండటానికి ఇష్టపడుతున్నానా?